ఏదైనా ఒక రొటీన్ అలవాటయ్యి ఆ రొటీన్ ఒక్కరోజు డిస్టర్బ్ అయినా ఏదోలా అనిపిస్తుంది కదా. డైలీ 2 షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, ఈరోజు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయకపోయేసరికి ఏదో పోయినట్టుగా అనిపించింది. డాబా పైన దుప్పట్లు, డోర్ మ్యాట్స్ అన్నీ ఆరేసేసి కిందకు వచ్చేటప్పుడు నాకు ఒక మొక్క కనిపించింది. ఈ మొక్క పేరేంటో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయింది నేను డాబా మీదకి రాక. చిన్నగా ఉన్నప్పుడు చూశాను, ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చేసి భలే అట్రాక్టివ్గా అనిపిస్తుంది. పక్క కుండీలో దవనం చెట్టు కూడా ఉంది. దవనం చెట్టు అంటే ఏంటో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. మల్లెపూలు, కనకాంబరాలు ఇలా పూలల్లో వేసి కడతారు చూడండి, భలే స్మెల్లీగా ఉంటుంది. ఆ ఆకు దవనం అంటారు మా సైడు. అప్పుడెప్పుడో మనం త్రేతాయుగంలో కుండీలో ధనియాలు వేసాము, మొలుస్తాయా మొలవ్వా చూద్దామని చెప్పేసి. అది మీలో ఎంతమందికి గుర్తుందో నాకు కమెంట్స్లో చెప్పండి. కూరల్లో వేసే ధనియాల్ని స్మాష్ చేసి కుండీలో వేసాను. వేసినవన్నీ మొలవలేదు కానీ కొన్ని ధనియాలు అయితే మొలిసి కొత్తిమీర వచ్చేసింది. కట్ చేద్దాం అనేలోపు ఫ్లవర్స్ వచ్చేసినాయి. మేబీ ఇప్పుడు ధనియాలు కాసే సీజన్ అనుకుంటా. ఎప్పుడు ఏది కావాలన్నా ఎవరిని అడగని నేను ఈరోజు దవనం మొక్కని తస్కరించాను.